గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి యాభై ఒక్క వేల ఓట్లతో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి విజయం సాధించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి గతంలో పోటీ చేసిన ఏ అభ్యర్థికి రాని మెజారిటీ గల్లా మాధవికి రావటం విశేషం. ఈ నేపథ్యంలో జీటీ రోడ్లోని ఆమె కార్యాలయం సందడిగా మారింది. ఎమ్మెల్యేగా విజయం సాధించిన గల్లా మాధవిని ఎన్డీఏ కూటమి నేతలు పుష్పగుచ్చాలు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కార్యాలయం పార్టీ శ్రేణులతో కిక్కిరిసిపోయింది. కాగా టీడీపీ నాయకులు ముత్తినేని రాజేష్ మీడియాతో మాట్లాడారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మరొకసారి టీడీపీ కంచుకోటగా నిలిచిందని చెప్పారు. వైసీపీ దుష్ట పాలనకు చమరగీతం పలికిన ప్రజలు భారీ మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపించారని వివరించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో అతి ముఖ్యమైన మరియు చాలా మంచి రోజు అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న ఈ రాక్షస జాతిని సమూలంగా నాశనం చేసి ఆ భగవంతుడి దయతోటి రాష్ట్రం మొత్తాన్ని కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారం రావడంతో పాటు నూట అరవై సీట్లు పైచిలుకు తెలుగుదేశం పార్టీ మరియు మిత్రపక్షాలైనటువంటి జనసేన, బీజేపీలతో కలిసి నూట అరవై నాలుగు సీట్లను గెలుచుకోవడం ద్వారా ప్రజలు ఇచ్చిన తీర్పు ద్వారా ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి జగన్మోహన్ రెడ్డి తను చేసిన తప్పులు ఒప్పుకొని అతను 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 ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకున్నాడో వాళ్ళు వాళ్ళ మిత్రబృందం మొత్తం కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించి తన తప్పు తను ఒప్పుకోకపోతే రాబో రోజుల్లో అతనికి పడే శిక్ష పెద్ద శిక్ష, ఇంకా భగవంతుడు చాలా పెద్ద శిక్ష అయిపోతున్నాడు. అది వాళ్ళందరూ కూడా దానికి మానసికంగా సిద్ధంగా ఉండాలా. ఈ విధమైన మనకు విజయాన్ని అందించిన ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేనకు, బీజేపీ కార్యకర్తలకు మరియు ఓటేసిన ప్రజానికాన్ని మొత్తానికి నా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.